Hi everyone, welcome to K K Spoken English. మనం ఈరోజు ఈ వీడియోలో మరికొన్ని spoken English concepts నేర్చుకోబోతున్నాం. వీడియో చాలా ఇంపార్టెంట్ అండి ఇది, ఎందుకంటే మీరు డైలీ ఖచ్చితంగా ఏవైతే మీరు మాట్లాడవలసి ఉంటుందో అవన్నీ కూడా ఈ వీడియోలో మీకు ఇవ్వడం జరుగుతుంది. వీడియో మీకు పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది కాబట్టి మొదటి నుంచి చివరి వరకు వీడియో చూసి మీరు Practice చేస్తారని నేను ఆశిస్తున్నాను. Let's start. Does Kumar play cricket on Sunday? Kumar ఆదివారం క్రికెట్ ఆడతాడా? Yes, he does. అవును, అతను ఆడతాడు. Does Ramya go to church on Friday? Ramya శుక్రవారం చర్చికి వెళ్తుందా? Yes, she does. అవును, ఆమె శుక్రవారం చర్చికి వెళ్తుంది. Does Ravi go to gym on Tuesday? Ravi మంగళవారం జిమ్కి వెళ్తాడా? No, he doesn't. లేదు, అతను మంగళవారం జిమ్కి వెళ్ళడు. Does Pavani work at the super market on Sunday? Pavani ఆదివారం సూపర్ మార్కెట్ దగ్గర పనిచేస్తుందా? No, she doesn't. లేదు, ఆమె ఆదివారం సూపర్ మార్కెట్ దగ్గర పని చేయదు. Do Ramya and Priya go dancing on Friday? Priya Ramya శుక్రవారం డ్యాన్స్ చేయడానికి వెళ్తారా? No, they don't. లేదు, వాళ్ళు శుక్రవారం డ్యాన్స్ చేయడానికి వెళ్ళరు. Does Kumar do meditation everyday? Kumar రోజు ధ్యానం చేస్తాడా? Yes, he does. అవును, అతను రోజు ధ్యానం చేస్తాడు. Does John do yoga on Friday? శుక్రవారం జాన్ యోగా చేస్తాడా? No, he doesn't. లేదు, అతను శుక్రవారం యోగా చేయడు. Do Kumar and Ravi see a movie on Sunday? Kumar Ravi ఆదివారం మూవీ చూస్తారా? Yes, they do. అవును, కుమార్ రవి ఆదివారం మూవీ చూస్తారు. Does Priya sing a song at the school on Sunday? Priya ఆదివారం స్కూల్ దగ్గర పాట పాడుతుందా? No, she doesn't. లేదు, ఆమె పాడదు.
Does Priya go to spoken English classes on Sunday? Priya ఆదివారం స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్కి వెళ్తుందా? Yes, she does. అవును, ఆమె ఆదివారం స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్కి వెళ్తుంది. Do you cook veg biryani on Sunday? మీరు ఆదివారం వెజ్ బిర్యానీ వండుతారా? Yes, I do. అవును, నేను ఆదివారం వెజ్ బిర్యానీ వండుతాను. Does Murali meet Kumar on Sunday? Murali ఆదివారం కుమార్ని కలుస్తాడా? Yes, he does. అవును, అతను ఆదివారం కుమార్ని కలుస్తాడు. Do you swim on Friday? నువ్వు శుక్రవారం ఈత కొడతావా? Yes, I do. అవును, నేను శుక్రవారం ఈత కొడతాను. Do you and Ramya play volleyball on Sunday? నువ్వు రమ్య ఆదివారం వాలీబాల్ ఆడతారా? No, we don't. లేదు, మేము ఆదివారం వాలీబాల్ ఆడము. Do you go dancing on Friday? మీరు శుక్రవారం డాన్స్ చేయడానికి వెళ్తారా? Yes, we do. అవును, మేము శుక్రవారం డాన్స్ చేయడానికి వెళ్తాము. Do you babysit for your neighbours on Sunday? నువ్వు ఆదివారం మీ పొరుగింటి వారి పిల్లల్ని చూస్తావా? Yes, I do. అవును, నేను మా పొరుగింటి పిల్లల్ని ఆదివారం చూస్తాను. Do you visit your grandparents on Sunday? నువ్వు మీ అమ్మ తాతయ్యలని ఆదివారం సందర్శిస్తావా? Yes, I do. అవును, నేను సందర్శిస్తాను. On Saturday do you ride your bicycle? శనివారం నువ్వు నీ సైకిల్ తొక్కుతావా? Yes, I do. అవును, నేను శనివారం నా సైకిల్ తొక్కుతాను. On Monday do you go to supermarket? సోమవారం నువ్వు సూపర్ మార్కెట్కి వెళ్తావా? No, I don't. లేదు, నేను సోమవారం సూపర్ మార్కెట్ వెళ్ళను. Do you work at the mall on Friday? శుక్రవారం నువ్వు మాల్ దగ్గర పనిచేస్తావా? Yes, I do. అవును, నేను శుక్రవారం మాల్ దగ్గర పనిచేస్తాను. Does Priya sing in the choir on Sunday? Priya ఆదివారం గ్రూప్లో పాడుతుందా? Yes, she does. అవును, ఆమె ఆదివారం గ్రూప్లో పాడుతుంది. Do you eat brinjal fry on Monday? నువ్వు సోమవారం వంకాయ వేపుడు తింటావా? Yes, I do. అవును, నేను సోమవారం వంకాయ వేపుడు తింటాను.
Does your father eat potato fry on Tuesday? మీ నాన్నగారు మంగళవారం బంగాళదుంప ఫ్రై తింటారా? Yes, he does. అవును, అతను మంగళవారం బంగాళదుంప ఫ్రై తింటారు. Does Murali go to church on Sunday? Murali ఆదివారం చర్చికి వెళ్తాడా? Yes, he does. అవును, అతను ఆదివారం చర్చికి వెళ్తాడు. Do you phone Priyanka on Monday? నువ్వు సోమవారం ప్రియాంకకి ఫోన్ చేస్తావా? Yes, I do. అవును, నేను సోమవారం ప్రియాంకకి ఫోన్ చేస్తాను. Do you go to book shop on Thursday? లక్షవారం నువ్వు పుస్తకాల షాప్కి వెళ్తావా? Yes, I do. అవును, నేను లక్షవారం పుస్తకాల షాప్కి వెళ్తాను. Does your brother go to mosque on Friday? Me brother శుక్రవారం మసీదుకి వెళ్తాడా? Yes, he does. అవును, అతను శుక్రవారం మసీదుకి వెళ్తాడు. Does your father buy a five star chocolate on Monday? మీ నాన్నగారు సోమవారం ఫైవ్ స్టార్ చాక్లెట్ కొంటారా? Yes, he does. అవును, అతను సోమవారం ఫైవ్ స్టార్ చాక్లెట్ కొంటాడు. Does your mother drink milk every day? మీ అమ్మగారు రోజు పాలు తాగుతారా? Yes, she does. అవును, ఆమె రోజు పాలు తాగుతుంది. Does your father drink coffee every day? మీ నాన్నగారు రోజు కాఫీ తాగుతారా? No, he doesn't. లేదు, అతను రోజు కాఫీ తాగరు. Does your father drink tea every day? మీ నాన్నగారు రోజు టీ తాగుతారా? Yes, he does. అవును, అతను రోజు టీ తాగుతారు. Do you ride a bike on Sunday? ఆదివారం నువ్వు బైక్ తోలుతావా? Yes, I do. అవును, నేను ఆదివారం బైక్ తోలుతాను. Do you jog on Monday? నువ్వు సోమవారం జాగ్ చేస్తావా? Yes, I do. అవును, నేను సోమవారం జాగ్ చేస్తాను. Does Kumar go to bank on Wednesday? Kumar బుధవారం బ్యాంక్ వెళ్తాడా? Yes, he does. అవును, అతను బుధవారం బ్యాంక్ వెళ్తాడు. Do you buy a watch on Monday? నువ్వు సోమవారం వాచ్ కొంటావా? Yes, I do. అవును, నేను సోమవారం వాచ్ కొంటాను. Do you call me on Sunday? నువ్వు నాకు ఆదివారం కాల్ చేస్తావా? Yes, I do. అవును, నేను నీకు ఆదివారం కాల్ చేస్తాను.
Do you go to mobile shop on Friday? శుక్రవారం నువ్వు మొబైల్ షాప్కి వెళ్తావా? No, I don't. లేదు, నేను శుక్రవారం మొబైల్ షాప్కి వెళ్ళను. Do you go to mobile shop on Saturday? నువ్వు శనివారం మొబైల్ షాప్కి వెళ్తావా? Yes, I do. అవును, నేను శనివారం మొబైల్ షాప్కి వెళ్తాను. Does Nani go to supermarket tomorrow? Nani రేపు సూపర్ మార్కెట్ వెళ్తాడా? Yes, he does. అవును, అతను రేపు సూపర్ మార్కెట్కి వెళ్తాడు. Does Priya cook pakodi on Sunday? Priya ఆదివారం పకోడీ వండుతుందా? Yes, she does. అవును, ఆమె ఆదివారం పకోడీ వండుతుంది.